అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు ఒక షాకింగ్ వార్త అయితే అందుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. ఏ విషయాన్ని కూడా మీరు అలసుగా తీసుకోకండి. ఇది మీకు బాధను కలిగిస్తుంది. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో బాధలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. పరిహారంలో ఈరోజు పార్వతీదేవిని పూజించాల్సి ఉంటుంది. మీరు ఆర్థిక విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని రకాల సమస్యలు నివారించడానికి మీరు ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వీలైనంత వరకు మీ పనులు మీరే చూసుకోవడం ఉత్తమము. ఇక ఈరోజు చూసినట్లయితే నూతన ప్రదేశ సందర్శనల వల్ల నూతన ఉత్సాహం అయితే ఉంటుంది. డబ్బు సంపాదించే కొత్త మార్గాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ప్రేమ యొక్క శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణాన్ని తెస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా మీకు ఉండే విధంగా మరి కనిపిస్తున్నాయి. కొన్ని బాధలు కూడా తొలగించబడతాయి. మీకు కుటుంబంలో ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే రావడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటా బయట తీరిక ఉండని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితోటి మీరు ఈ రోజు కుటుంబ సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇంటా బయట ఒత్తిళ్లు తప్పవు. రాజకీయవేత్తలు, వైద్యులకు ఒత్తిళ్లుంటాయి. ఆంజనేయ దండకం పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈరోజు చూసినట్లయితే కొన్ని విషయాల్లో ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా చేయాల్సి ఉంటుంది. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. లక్ష్యాన్ని సాధించడానికి ఇది సాధ్యమవుతుంది. దినచర్య నిర్వహించబడుతుంది. కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులు మరియు యువత తమ అభిమాన పని లేదా ప్రాజెక్టు పూర్తి చేసినందుకు సంతోషంగా ఉంటారు. సామాజిక కార్యకలాపాలు మరియు సమాన భావజాలం ఉన్నవారు అద్భుతమైనటువంటి సమయాన్ని వెచ్చిస్తారు. మధ్యాహ్నమైన మిగిలిన సమయంలో ఆదాయం బాగానే ఉంటుంది. ఈరోజు లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ అయితే మరి బంకమట్టి. ఈరోజు పరిహారంలో చూసినట్లయితే మీరు రామాలయాన్ని దర్శించండి మరియు ఆంజనేయ స్వామికి మీరు లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.